ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా నమస్తే అండి. మా వ్యాపారం వచ్చి సాయి ప్రియ ఫుడ్స్ అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఒక్కో కస్టమర్లకి పెళ్ళికి కంతలోకి ఆర్డర్ చేశారు. ఈ వీడియో మీరు ఈ వీడియో ఈ ఆర్డర్ చూసి ఆర్డర్ అన్ని రకాలు మేము చెబుతామండి. బెల్లం మిఠాయి, పంచదార లడ్డు, బెల్లం పంచదార లడ్డు, మైసూర్ పాకం, సున్నుండలు, పూతరేకులు, పాలకోవా, పాలబందులు, కోవా కజ్జికాయలు ఇవన్నీ కూడా పెళ్లి కంతలో పెళ్ళిళ్ళకి చేస్తామండి. అదే సూడిదలోకి వచ్చి 33 రకాలుగా చేస్తామండి. అన్ని రకాలు కంతలకి పెళ్ళి ఆర్డర్లకి చాలా మీరు ఈ వీడియో చూసి వారిలో ఎవరైనా ఈ ఫంక్షన్లకి ఆర్డర్ వారు అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి.